హ్యాపీ న్యూ ఇయర్? మందేనా? మందేనా? ఎవరిది? భూమిది. సంవత్సరం ఎలా వచ్చిందని చెప్పాడు సహోదరులు, విన్నారు కదా అందరూ. తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ఒకసారి తిరిగి వస్తే మనకు సంవత్సరం వచ్చింది. ఆనందపడుతుంది ఎవరు? మనం. కొంచెం ఆలోచన చేద్దాం. మన పక్కింట్లో వాళ్ళ అబ్బాయి, పక్కింటి వాళ్ళ అబ్బాయి బాగా చదువుకున్నాడు, మంచి జాబ్ వచ్చింది, లేదా మంచి ర్యాంక్ వచ్చింది, వాడి గురించి న్యూస్ పేపర్లో వస్తుంది. మన ఇంట్లో మన పిల్లోడు కేకులు కట్ చేస్తూ కొత్త బట్టలు వేసుకున్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. ఏమనుకుంటాం మనం వాడిని చూసి? అదేంట్రా వాడెవడికో జాబ్ వస్తే, వాడికి ర్యాంక్ వస్తే నువ్వు కేక్ కట్ చేస్తున్నావు, నువ్వు హ్యాపీ.